అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం మీకు డబ్బులు శాంక్షన్ అయినా లేదో ఎలా చెక్ చేసుకోవచ్చండి, ఎలా అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అనేది ప్రవేశపెట్టారు. ఆల్రెడీ అప్లికేషన్స్ కూడా పెద్ద ఎత్తున వచ్చినాయి. ఈ స్కీమ్ ఇప్పటికే చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. 50,000 నుంచి 4 లక్షల వరకు అయితే స్కీమ్ అయితే అందుబాటులోకి ఉంది. అయితే తెలంగాణ నిరుద్యోగ యువత ఉపాధి హామీ కల్పించడమే ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం. అయితే ఈ స్కీమ్ కింద ఇప్పటికే 50,000 నుంచి 4 లక్షల వరకు ఇస్తున్నారు కనుక లక్షల్లో అయితే ఈ యొక్క అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. సో అప్లై చేసుకున్న వారికి ఎయిర్ కూలర్స్, బేకరీలు, స్టీల్ సామాగ్రి, ఫ్యాన్సీ దుకాణం, ఎలక్ట్రిక్ దుకాణం, మగ్గం టైలరు, జ్యూసు, కిరాణా షాపు, మెడికల్ షాపు, చీరల దుకాణం, cell phone repair shop, chicken centre, curry point వంటి దుకాణాల్లో ఏర్పాటు చేసుకుంటామని ఎక్కువ మొత్తంలో ఇవే వచ్చినాయి. సో ఎక్కువ మంది వీటికే పెట్టుకున్నారు. 75 రకాల యూనిట్ల రుణాలు అందిస్తామని తెలియజేయడం జరిగింది కదా. సో లబ్ధిదారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా ఉన్నాయి. అయితే తెలంగాణలో వచ్చిన అన్ని అప్లికేషన్స్ కూడా పెద్ద ఎత్తున రావడంతో వీరికి సర్వే, అలాగే అధికారుల చేత స్క్రూటినీ, అలాగే బ్యాంక్ మేనేజర్ చేత అనుసంధానం చేసి సిబిల్ కోర్స్ కరెక్ట్గా ఉంటే వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే 8 శాఖల పాటు సంబంధించినటువంటి అధికారులు అయితే ఈ యొక్క మీటింగ్స్ లాంటివి కూడా ఏర్పాటు చేస్తున్నారు ఎవరైతే అప్లై చేసుకున్న వారికి. ఇంకా మండల స్థాయిలో ఎంపీడీఓ అధికారి, కార్పొరేషన్ అధికారి, బ్యాంక్ మేనేజర్ వీళ్ళందరూ కూడా పాల్గొనడం అయితే జరుగుతుంది పురపాలక సంఘం సంబంధించి కూడా. అయితే డబ్బులు మంజూరు అయినాయో లేదో మనం ఎలా తెలుసుకోవాలంటే స్థానిక ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళినట్లయితే మనకి రాజీవ్ యువ వికాసం కింద మనకి ఎంత శాంక్షన్ అయినాయి, జూన్ 2వ తేదీని ఎవరికి ఈ యొక్క మంజూరు పత్రాలు ఇస్తారనేది అయితే మనకైతే తెలియాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికి లిస్ట్ మాత్రం ఎవరికెవరికి మంజూరు అయిందో ఈ స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మాత్రమే పెట్టడం జరిగింది. మరికొన్ని రోజుల్లో సెల్ ఫోన్కి అదే మనకి వెబ్సైట్లో పెడతారు, అప్పుడు మనం మనకి ఇచ్చినటువంటి అప్లికేషన్ కోడ్ ఆధారంగా మనమైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.